Hi friends, welcome to my channel Saanvi and Sravani's vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మా మదర్ మా గురించి అని మటన్ ఆవకాయ అయితే చేశారు. బయట కొంటాం కానీ మటన్ గట్టిగా ఉంటుంది కదా, సో మా మదర్ చేసింది అయితే మాకైతే చాలా ఇష్టం అనమాట. సో దాని గురించి అని మేము పట్టుకెళ్తామని చెప్పి మా మదర్ అయితే ఇలా మటన్ ఆవకాయ చేశారు. ముందుగా మటన్ని బాగా క్లీన్ చేసుకొని ఇలాగా పీసెస్ కింద కట్ చేసుకున్నారు. ముక్క సైజ్ అయితే ఈ మాత్రం ఉంటుందన్నమాట. కొంచెం మరీ చిన్నగా కాకుండా, చిన్నగా అంటే మళ్ళీ ఫ్రై చేశాక ఇంకా చిన్నగా అయిపోతాయి కదా. సో ఈ మీడియం సైజులో అయితే పీసెస్ అన్నవి కట్ చేసుకున్నారు. కట్ చేసుకున్న తర్వాత వాటికి పసుపు, సాల్ట్ వేసి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలి.
తర్వాత మనం ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ ఫ్రై చేసుకున్న పీసెస్ అన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మటన్ పీసెస్, అదే ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని అందులోకి నువ్వుల పొడి, అలాగే 1 table spoon salt, 2 tablespoons పచ్చికారము, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అనేది చూసుకొని వేసుకుంటూ ఉండాలి. మటన్ ఆవకాయకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆ పికిల్ కొంచెం ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి కొంచెం మనకు ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. మా మమ్మీ అయితే ఆవకాయ ఈ విధంగా పెడతారు. నాకైతే ఈ ఆవకాయ చాలా ఇష్టం అండి. సో ఇంట్లో కూడా అందరికీ చాలా ఇష్టం. మా మమ్మీ పెట్టే అన్ని పికిల్స్ కూడా అన్నీ చాలా బాగా పెడతారు. సో నేనైతే ఈ ఆవకాయనైతే సేవ్ చేసుకుందాం అని చెప్పి మా మమ్మీ చేసేటప్పుడు రికార్డ్ అయితే చేసుకున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends and stay tune for more videos.